స్త్రీలకు మరల మరల వివాహములు జరుగును. శ్రమజీవులైన శూద్రులు సన్యసించెదరు. వెంపలి చెట్లకు నిచ్చెనలు వేసి ఎక్కేవారు వచ్చెదరు. అనగా తరానికి తరానికి మానవులు పొట్టివారైపోదురు. దేవాలయములలోని విగ్రహములకు కళలు వచ్చి ఊరూర నాట్యములాడేను. అప్పుడు పాపాత్ములైన వారికి భయము కలిగేను. శ్రీశైల మల్లికార్జునుడు స్వయముగా మనుజులతో మాటలాడిపోయేను. అందున కొందరు చనిపోయేరు. అంపవర్షము అనగా ఆయుధముల వర్షము కురియును. కంచి కామాక్షమ్మకు కోపం కలిగేను. అందుచేత దక్షిణ దేశంలోని నాయకులు, ప్రజలు, శిశువులు నష్టమయ్యేరు. తూర్పు శిరస్సు పడమర తోక ఉన్న బండికల్లంత వెడల్పుగల తోకచుక్క 20 బార్ల పొడవున నల్లగా పుట్టి 33 దినాలు లోకానికి కనబడేను. అందున కొన్ని విపరీతాలు పుట్టేను. పుణ్యాత్ములైన వారికి సూర్యుడు మనుష్యరూపమున కనిపించేను. సూర్యనంది ప్రకాశమయ్యేను. వీరభోగ వసంతరాయని మహిమలు ఆబాలగోపాలము కీర్తించేను. ఆకాశము నుండి అంతరగంగోదకం కురిసేను. ఈ కాలజ్ఞాన వాక్యములు విని దైవభక్తిని నాయందు నమ్మకమును పొందువారికి సుఖసౌఖ్యములు కలిగేను.